ఆటో డ్రైవర్ కార్మికుల ఐక్యత. వెంటనే ఆవాజ్.
ఈరోజు భారతదేశ వ్యాప్తంగా నరేంద్ర మోడీ అవలంబిస్తున్నటువంటి కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలపై దేశవ్యాప్తంగా బంద్కు పిలుపునివ్వడం జరిగింది. అన్ని కార్మిక సంఘాలు, అన్ని వామపక్ష కార్మిక సంఘాలు ఇలా బంద్లో భాగంగా ఆర్మూర్ పట్టణంలోను కూడా బంద్ పెద్ద పెద్ద మొత్తంలో నిర్వహిస్తూ ఉన్నాము. మా ప్రధాన డిమాండ్లు ఏంటంటే, ఇలా కార్మికులకు ఇలా అనేక రకాల ఉన్నటువంటి లేబర్ కోడ్లను, ఇలా 44 రకాల కార్మిక చట్టాలు గతంలో స్వతంత్రం దేశానికి రాకన్నా ముందు ఇలా కార్మికులు ఇలా అనేక రకాల మంది కొట్లాడి తెచ్చుకున్నటువంటి 44 రకాల కార్మిక చట్టాలను నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత 4 కోడ్లుగా విభజించి ఇలా కార్మికులకు ప్రశ్నించే గొంతుకు తాళం వేసే రకంగా నరేంద్ర మోడీ వ్యవహరిస్తూ ఉన్నాడు. ఇలా నీళ్లు, నిధులు, నియామకాలని చెప్పనేసి అనేక మాటలు చెప్పినటువంటి ముఖ్యమంత్రిపై ఇలా మన కేసీఆర్ పై వ్యతిరేకతతోని ఇలా మేము కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓట్లేసి ఎన్నుకుంటే ఇలా మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మహిళలకు ఉచిత ప్రయాణం పెట్టి ఆటో డ్రైవర్ల పొట్టలు కొడతా ఉన్నాడు. ఇలా ఆటో డ్రైవర్లు అంత తప్పు ఏం చేసిర్రు? ఇలా మేము అడుగుతున్నాం ఏంటంటే, మేము ఉచిత ప్రయాణాల మహిళలకు మేము వ్యతిరేకం కాదు అయ్యా. మీరు ఏ ప్రభుత్వం అయితే మీరు తీసుకున్న నిర్ణయం ఏదైతున్నదో దాంతో ప్రైవేట్ ఫైనాన్స్లో తీసుకున్నటువంటి ఆటో డ్రైవర్లు ఇలా రోడ్ల మీద పడుతూ ఉన్నారు. తినడానికి తిండి లేక ఇలా అనేక రకాల అవస్థలు పడుతూ ఉన్నారు. కాబట్టి ఆటో డ్రైవర్లకు కనీసం నెలకు 15,000 రూపాయలు ఆర్థిక సాయాన్ని ఇచ్చి ఆదుకోవాలని చెప్పనేసి మేము కోరుతా ఉన్నాము. అలాగే పెట్రోల్, డీజిల్, వంట గ్యాసు ఇలాగా అనేక రకాల నిత్యావసర సరుకులని నరేంద్ర మోడీ అద్దు అదుపు లేకుండా పెంచుతూ ఉన్నాడు. ఇలా మోయలేని భారాలతోని ఆటో డ్రైవర్ల కుటుంబాలను ఇలా నెట్టుకొస్తున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. ఇలా అలాగే ఒకవైపు రాముడు న్యాయము ధర్మము అని చెప్పనేసి ఇలా అయోధ్యలో రామ మందిరం నిర్వహిస్తున్నటువంటి ఈ నరేంద్ర మోడీకి ఇలా న్యాయము కనిపిస్తలేదా అని మేము ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాము. ఇలా రాముడు గతంలో చెప్పింది ఏంటంటే ఇలా న్యాయాన్ని ధర్మాన్ని అనుసరించమని చెప్పి అన్నాడు. ఇలా ఢిల్లీలో రైతులు పెద్ద మొత్తంలో ఇలా అనేక రకాల వాళ్ళ సమస్యల మీద రోడ్లు ఎక్కి ధర్నాలు చేస్తూ ఉంటే, రస్తారోకోలు చేస్తూ ఉంటే ఈ దేశానికి అన్నం పెట్టే రైతన్నపై నువ్వు కాల్పులు జరపడం ఎంతవరకు న్యాయం అని చెప్పని మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాము. తక్షణమే గతంలో పెట్టినటువంటి రైతులపై కేసులను ఎత్తివేసి ఇలా పెట్రోల్ డీజిల్ ధరలను GST పరిధిలోకి తీసుకొచ్చి పెంచిన ఇన్సూరెన్స్ రేట్లను కూడా తగ్గించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాము. ఇలా అనేక రకాల దళారీ వ్యవస్థ రాజ్యం ఏలుతా ఉన్నది. ఇక్కడ ఆర్మూర్లో, నిజామాబాద్ జిల్లాలో ఫైనాన్స్లు పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తూ ఆటో డ్రైవర్ల పొట్టలు కొడతా ఉన్నాయి. ఒక్క కిస్తీ కట్టకపోతే ఇలా గుంజుకపోయి ఆటోల వల్ల ఫైనాన్స్లో జప్తు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఆటో డ్రైవర్లకు ఇలా ప్రశ్నించే గొంతుగా లేకుండా అయిపోయింది. ఇలా రానున్న రోజుల్లో ఆటో డ్రైవర్లపై ఇలాగే ప్రభుత్వం మొండి వైఖరులు కొనసాగితే గనక మా ఆటో డ్రైవర్ల తడాకేందో మేము చూపిస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం.
అన్నా రేవంత్ అన్న, నువ్వు చేసింది ఏంది? మొత్తము మా ఆటో డ్రైవర్ల పొట్టలు కొట్టడం నీకు కరెక్టేనా? ఎంతవరకు ఇది చెప్పు. మీ ప్రభుత్వం తరపున ఇప్పుడు మొత్తం మీ ప్రభుత్వం వచ్చి నుంచి మా 30-40 మంది ఆటో కార్మికులు చనిపోవడం జరిగింది. వాళ్ళని ఒక్కోళ్ళన్నా మీరు పోయి ఓదార్చిరా? ఏ ప్రభుత్వం అన్నా పోయి ఆటో కార్మికుల దగ్గరకు పోయి వాళ్ళ ఇంటికి పోయి మరి వాళ్ళని ఎవరన్నా ఓదార్చింది ఉందా? లేదు. ఎందుకు అంత చీపా మేము ఆటోలో అంటే? మీరు ఉచితాలు పెట్టుడేంది? ఒక పక్క ప్రభుత్వం నష్టాలు ఉన్నది, ఇంకా ఉచితాలు పెట్టుడేంది? మీరు ఉచితాలు పెట్టుడు దేనికి? విద్యా వైద్యానికి పెట్టుర్రి, విద్యా వైద్యానికి పెట్టుర్రి. మొత్తము మొన్న ఒక పిల్లలు ఇద్దరు వచ్చిర్రు మా దగ్గరికి, ఆటో వాళ్ళ దగ్గరికి వచ్చారు. ఒక నలుగురు పిల్లలు వచ్చి, అరే నాన్న మరి మీకు పాస్ లేదా అని చెప్పేసి అంటే, ఉన్నా అంకులు, కానీ మొత్తం లోపలికి ఓనిస్తలేరు మా ఆడోళ్ళు అని చెప్పేసి అంటున్నారు. ఆ బోరాకుండా మొత్తము చేసేస్తారు. మొత్తం ఫుల్ ఎండ్లో చూడు, బస్సులలో ఫుల్ మందే. వాళ్ళకు పాసులు ఉండేందుకు? మీరు ఉచితాలు పెట్టుడు దేనికి? విద్యా వైద్యంకు. ఎక్కడైతే విద్యార్థులు రోడ్డు మీద పోతుండ్రో ఇట్లా చేతు చేతు చెప్తే కదా బస్ ఆపుర్రి, ఎక్కించుకోండి గట్లా అని మొత్తం వాళ్ళని వాళ్ళు బస్సులో పోకుండా ఇదైపోతుంది. అదొకటి.
50 సీట్లు ఉంటే 100 మంది ఎక్కుతారు బస్సులో.
కాలేజీలు ఫ్రీ అయింది, కాలేజీలు ఫ్రీ అయింది, అన్నీ చేయండి.
నుంచి పట్టించుకొని రేపు ముఖ్యమంత్రి గారు ఉచిత ప్రయాణం చేసి పొట్ట బట్ట లేకుండా మా జీవితాలు నడుపుతుండు. ఆటో ప్రైవేట్ ఫైనాన్సులు తీసుకొచ్చుకుంటా మేము కట్టలేకపోతున్నాము, ఈఎంఐ కట్టలేకపోతున్నాము, స్కూల్ పిల్లలకు స్కూల్ ఫీజులు కట్టలేకపోతున్నాము. మా పొట్ట గడవాలని, మా భార్య పిల్లల పొట్ట గడవాలా, ఇంటి అద్దెలు గడవాలన్న బాధ అవుతుంది. ఈ ఉచిత ప్రయాణం చేయడం వల్ల చాలా ఇబ్బందులు ఎదురవుతుంది. ఇది ఇదివరకు ఇంతకుముందు ఫైనాన్సులు ఈఎంఐ కట్టాక కొంతమంది 24-25 మంది ఆత్మహత్యలకు గురైనరు. వాళ్ళని ఎవరు పట్టించుకొని నాదుడే లేదు. మాకు ఓటేయమని ఓటు సమయంలో మాకు ఓటేయి, మా పార్టీకి ఓటేయి, మా పార్టీకి ఓటేయి అని ముందు ముందుకు వస్తారు. ఇప్పుడు ఒక ఆటో డ్రైవరు అంత చీప్గా ఒక వృద్ధురాలు కానీ హ్యాండిక్యాప్ కానీ వాళ్ళను వాళ్ళ గమ్యస్థానానికి చేరుస్తాము. ఆసుపత్రికి కానీ బస్సులు రమ్మనండి, ఒక ఫోన్ చేసి ఇప్పుడు ఉచితం పెట్టింది కదా రేవంత్ రెడ్డికి చెప్పండి, బస్సులు రమ్మనండి, మా ఇంట్లో యాక్సిడెంట్ అయిన పేషెంట్ ఉన్నారు, ఒక వృద్ధురాలు ఉన్నారు, హాస్పిటల్కి పోవాలని అర్ధరాత్రి ఫోన్ చేయండి. అదే భార్య పక్కలకి నుంచి లేచి వచ్చి మేము వాళ్ళని హాస్పిటల్కి తరలిస్తాము, గమ్యస్థానానికి చేరిస్తాము. వాళ్ళతో రాత్రి అనక నిద్రనక పగలనక మా పెళ్ళాం పక్కలకించి లేచిపోతాం సార్. మమ్మల్ని ఎవరు పట్టించుకోరు. ఏమనంటే ఆఫ్టర్ ఆల్ చీప్ ఆటో డ్రైవర్ అని తీసేస్తారు. ఎంతవరకు సాధ్యం సార్ ఇది? రేవంత్ రెడ్డి గారు గమనించాలా? గమనించి మాకు న్యాయం చేకూర్చాలా? ఈ ఉచిత ప్రయాణం వల్ల చాలా ఇబ్బందులు అవుతున్నాయి. ఈ ఉచిత ప్రయాణం వల్ల కూడా ఆర్టీసీ బస్సుల్లో కూడా ఆడవాళ్ళే దొంగతనాలకు పాల్పడుతున్నారు. పాసులు, పుస్తకాలు, ఫోన్, మొబైళ్ళు, పర్సులు వాళ్ళు కొట్టేసుకుంటున్నారని చెప్పేసి ఫిర్యాదులు చేస్తున్నారు.
ఆ బస్సులలో ఇంత దొంగలు, ఈ ఉచిత ప్రయాణం ఇంత ముందు లేని ప్రయాణికులు ఇప్పుడు ఉచితంగా ఇంతమంది టార్గెట్ వస్తుందంటే మీరే ఒకసారి ఆలోచన చేయాలి. ఒక బస్సులో 56 మంది కెపాసిటీ, సీట్ కెపాసిటీ, దాన్ని ఓవర్లోడ్తోని 180, 150 మంది ఎక్కితే గేర్ బాక్సులన్నీ పాడైపోతున్నాయి. అదే ఓవర్లోడ్ ఇంతకుముందు కొండగట్టు దగ్గర పడిపోతే ఎవరు ఆదుకోలేరు, అక్కడికి ఏ ముఖ్యమంత్రి గారు ఎవరు కానీ పోలేరు. మరి ఇప్పుడు చనిపోతే రోడ్డు మీద వాళ్ళ పరిస్థితి ఏంది? అది గేర్ బాక్సులు ఫెయిల్ అవుతున్నాయని చెప్పేసి రోడ్లో ఫెయిల్ అవుతున్నాయి బస్సులు. అనుకోని పరిస్థితులలో ఏమన్నా డ్యామేజ్ అయ్యి ఇన్సిడెంట్ అయితే దానికి బాధ్యత ఎవరు? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారా, లేకపోతే చనిపోయిన వాళ్ళ అసలు ఆటో డిపో మేనేజర్ గారా, లేదా ఆటో బస్సు డ్రైవర్ గారా? ఎవరండి? అందరూ సామరస్యంగా పోవాలి, ఆటోలను బస్సులను కలుపుకొని పోవాలి. కానీ మేమే ఉచితంగా పోతున్నాం, మంచి వాళ్ళు బస్ ఒక ఆధార్ కార్డు మీదనే అన్నీ ఫ్రీ చేస్తే ఈ ఆటో డ్రైవర్ల పరిస్థితి బతుకులు ఏం కావాలి? రోడ్డున పాలైపోతున్నాయి సార్. ఇటువంటి మీకు సమర్థన చేసి మీ నెలకు 15,000 ఇస్తారని మాకు కోరుకుంటున్నాము.